తిరుచానూరు యోగిమల్లవరంలోని శ్రీ సాలగ్రామ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో మంగళవారం జరిగిన పితృపక్ష అన్నదానం 8వ రోజు కార్యక్రమంలో Tirupati పార్లమెంటు టీడీపీ అధ్యక్షుడు నరసింహ యాదవ్, టీడీపీ నేతలు ఓకా విజయకుమార్, శ్రీధర్ వర్మలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. తిరుచానూరు యోగిమల్లవరంలోని శ్రీ సాలగ్రామ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో మంగళవారం జరిగిన పితృపక్ష అన్నదానం 8వ రోజు కార్యక్రమంలో Tirupati పార్లమెంటు టీడీపీ అధ్యక్షులు నరసింహ యాదవ్, టీడీపీ నేతలు ఓకా విజయకుమార్, శ్రీధర్ వర్మలు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు 16 రోజుల పాటు నారదపీఠం ఆధ్వర్యంలో పితృపక్షం అన్నదానం జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అన్నదానంలో పాల్గొన్న Tirupati టీడీపీ నేతలు నరసింహ యాదవ్, ఓకా విజయకుమార్, శ్రీధర్ వర్మలు మాట్లాడుతూ పితృపక్షాల సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున రుచికరమైన భోజనాల్ని అన్నదానంగా అందించడం గొప్ప విషయమన్నారు. ఆలయంలోని ఛాయాధ్వజ స్తంభం ద్వారా స్వామివారికి నైవేద్య సమర్పణ చేశారు. శివుడు, విష్ణువు, అమ్మవారు మూడు రూపాలు కలిసి ఉన్న గర్భాలయంలోని మూలమూర్తికి పూజలు చేశారు. సాలగ్రామ అభిషేకం స్వయంగా నిర్వహించారు. స్వయంగా పలువురికి వారు అన్నం వడ్డించారు, భోజనాన్ని స్వీకరించారు. అంతక్రితం అర్చక స్వాములు వేదాశీర్వచనం చేసి మూలమూర్తి శేషవస్త్రాన్ని బహూకరించారు. ఈ కార్యక్రమంలో నారదపీఠం వ్యవస్థాపకులు దినేష్ స్వామితో పాటు పలువురు పాల్గొన్నారు.
ఏదైతే స్వామివారు 6 సంవత్సరాల క్రితం ఈ దేవాలయం శంకుస్థాపన కార్యక్రమానికి సతీ సమేతంగా రావడం జరిగింది. మళ్ళా కుంభాభిషేకం రోజు కూడా రావడం జరిగింది. మళ్ళా ఈరోజు ఇంతమంది భక్తులకి అన్నదానం, ఆలయ పక్షంలో అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. దినేష్ గారు ఎంతో భక్తి ప్రపత్తులతో ఈ ఆలయ నిర్మాణానికి కొనుక్కోవడం, ఈరోజు ఎంతోమంది ఈరోజు శాలిగ్రామ వెంకటేశ్వర స్వామి పూజిస్తే లక్ష్మీ అమ్మవారు కానీ శివాలయం కానీ వెంకటేశ్వర స్వామి మూడు విగ్రహాలు ఒకే రూపంలో దర్శనమిస్తూ భక్తుల్ని ఏ విధంగా వాళ్ళ కోరిన కోరికలు తీర్చే దిశగా ఈరోజు భక్తులు చాలామంది ఈరోజు భక్తులు పెరిగారు. వాళ్ళ కోరికలు తీరే దిశగా స్వామివారి ఆశీస్సులు కలుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా ఈ దేవాలయం ఇంకా కూడా మరింత ముందుకెళ్ళి భక్తాదులు వారి కోరికలు తీర్చే దిశగా స్వామివారిని కోరుకుంటూ ఈ యొక్క టెంపుల్ ఇంకా దినదిన ప్రవర్ధమానై బాగా స్వామివారి ఆశీస్సులు అందరికీ కలగాలని కూడా ఈ ప్రాంతమే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాం.
శ్రీ వెంకటేశ్వర స్వామి కావచ్చు, శివుడు కావచ్చు, అలాగే అమ్మవారిని ప్రతిష్ఠించి ఈ చుట్టుపక్కల భక్తులందరినీ కూడా ఆకర్షిస్తూ ఏదైతే ప్రధాన టెంపుల్ ఉందో ఆ టెంపుల్ వెనుక భాగంలో ధ్వజస్తంభ రూపంలో దర్శనం అంటే కనపడడం ఎక్కడ ఇప్పటి వరకు ఎక్కడా కూడా మనం కని విని ఎరుగలేదు. మరి అటువంటి మహత్యం కలిగినటువంటి ఈ గుడిని మేము దర్శించుకొని మాకున్న సమస్యలన్నింటిని కూడా తీర్చే విధంగా ఆ భగవంతుడిని మొక్కుకోవడం జరిగింది. అలాగే ఎవరైతే భక్తులు వస్తున్నారో వారికి అందరికీ కూడా స్వామివారి కృప కలగాలని, స్వామివారి కృప కటాక్షాలతో వాళ్ళకి ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మాలయపక్ష అన్నదానానికి ఈరోజు రావడం, పెద్దలు చెప్పినట్టు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. అదేవిధంగా శాలిగ్రామ స్వామిని కూడా ప్రార్థించడం జరిగింది. నారా నందమూరి కుటుంబము సభ్యులందరూ బాగుండాలి, అలాగే ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలనేసి ఆ దేవదేవుల్ని ప్రార్థించడం జరిగిందనేది.